Jr.Ntr Janhvi Kapoor ఇద్దరు హీరో హీరోయిన్లుగా కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న తాజా సినిమా దేవర. దేవర సినిమా రెండు పార్ట్లుగా రాబోతోంది. పార్ట్ 1 ఈ నెల 27వ తేదీ రాబోతోంది. కరెక్ట్గా ఇంకా ఒక 20 రోజుల సమయం. సో 20 రోజుల సినిమా ప్రమోషన్స్ని వేగవంతం చేస్తున్నారు. తాజాగా దేవర సినిమా నుంచి థర్డ్ సాంగ్ రిలీజ్ అయింది. దావుడి అంటూ వచ్చినటువంటి ఆ పాట సోషల్ మీడియాలో సునామీ వ్యూస్తో దూసుకుపోతోంది. కారణం ఎన్టీఆర్ స్టెప్స్. ఎన్టీఆర్తో పాటు జాన్వీ కపూర్ కూడా అదరగొట్టే స్టెప్స్ వేసింది. టాలీవుడ్లో ఫస్ట్ టైం ఎంట్రీ ఇవ్వడమే కాకుండా ఎన్టీఆర్ లాంటి అద్భుతమైన డాన్సర్తో, యాక్టర్తో జోడీ కట్టడం అంటే జాన్వీ కపూర్కి గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఈ సాంగ్కి సంబంధించిన చాలామంది కామెంట్స్ చేస్తుంటే ప్రముఖ choreographer, director and actor Lawrence master కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎన్టీఆర్కి చాలా సినిమాలకి కొరియోగ్రఫీ చేశాను. సో ఎన్టీఆర్తో కలిసి డాన్స్ చేయడం అనేది ఒక డ్రీమ్. సో అప్పట్లో ఆంధ్ర వాళ్ళ సినిమాలో ఒక పాటకి ఆయనతో కలిసి డాన్స్ చేశాను. సో ఒక కొరియోగ్రాఫర్ అయినా ఒక పర్ఫార్మర్ చేస్తే ఆ అందం వేరే లెవెల్లో ఉంటుంది. కానీ ఎన్టీఆర్ని చూస్తే ఆ రెండు అనుభూతులు ఒకేసారి కలుగుతాయి. సో తనకి కొరియోగ్రఫీ చేయడం అనేది ఒక బ్లెస్ఫుల్ విషయం అంటూ చెప్తున్నారు లారెన్స్. సో లారెన్స్ భవిష్యత్తులో కూడా ఎన్టీఆర్కి కొరియోగ్రఫీ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి. సో రోజు రోజుకి తన డాన్సింగ్ స్కిల్స్ ఎబిలిటీ బాగా పెరుగుతోందని, దావుడి సాంగ్లో కష్టమైన స్టెప్పులు ఏమీ లేవు. ఆ స్టెప్ని కూడా ఆయన ఎంత యూనిక్ స్టైల్లో చేస్తున్నారంటే కళ్ళంతా కూడా ఎన్టీఆర్ని తప్ప పక్కనున్నటువంటి వాళ్ళని చూడాలనిపించలేదు. ఎందుకంటే మామూలుగా ఎవరైనా సాంగ్ని చూస్తూ ఉంటే సైడ్ డాన్సర్స్ని కానీ లేకపోతే సీనరీస్ కానీ వాళ్ళ కాస్ట్యూమ్స్ని కానీ చూస్తారు. కానీ ఎన్టీఆర్ ఫేస్ అండ్ ఆయన లెగ్ మూమెంట్స్ ఇవి తప్ప అసలు ఇంకే మీద కాన్సన్ట్రేషన్ చేయలేమని, హీరోయిన్ అయితే అసలు ఎవరు పట్టించుకోలేరు, ఆ రేంజ్లో అయితే ఎన్టీఆర్ డాన్స్ చేస్తారంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు లారెన్స్ మాస్టర్.